రేపే లక్ష్మీ పంచమి. చైత్రమాసంలో అంటే చైత్ర శుక్లపక్ష పంచమి రోజు లక్ష్మీ పంచమిని జరుపుకుంటారు. దీనిని శ్రీ పంచమి, అదేవిధంగా శ్రీవ్రతము అని కూడా పిలుస్తారు. ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు ఇది. lakshmidevi భూమి మీదకు వచ్చే అద్భుతమైన రోజు ఈ రోజు. మీరు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీకు తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. వారి ఒంట్లో ఉన్న అన్ని వ్యాధులు తొలగిపోతాయి, మనోవ్యాధులు నయమవుతాయి, ఇంట్లో ఉన్న కష్టాలు మొత్తం తొలగి lakshmidevi అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన లక్ష్మీ పంచమి రోజు ఏం చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం చైత్రమాస శుద్ధ పంచమిని లక్ష్మీ పంచమిగా పిలుస్తారు. ఈ పంచమికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం lakshmidevi భూలోకానికి వచ్చిన రోజు లక్ష్మీ పంచమి. విష్ణువు ఆజ్ఞ ప్రకారం lakshmidevi భూలోకానికి వచ్చిన ఈ రోజు శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపించగా lakshmidevi భూలోకానికి సంచారానికి వచ్చింది ఈ రోజే. ఈ రోజు ఎవరైనా సరే ఇంట్లో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే భూలోక సంచారానికి వచ్చిన lakshmidevi మీ గృహంలోకి ప్రవేశించి స్థిరంగా మీ ఇంట్లో నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. మీకు స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఇక lakshmidevi భూలోకానికి వచ్చే ఈ రోజు ఎవరైతే ఉదయం స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేస్తారు, అలాంటి వారి ఇంట్లోకి lakshmidevi నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. వేప చెట్టు సాక్షాత్తు lakshmidevi ప్రతిరూపం. వేప చెట్టు అంటేనే lakshmidevi. కాబట్టి ఇలాంటి అద్భుతమైన లక్ష్మీ పంచమి రోజు మీరు స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకుని స్నానం చేస్తే అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాంటి వారి ఇంట్లో ఒంట్లో ఉన్న అన్ని రకాల రోగాలు నయమవుతాయి, మనోవ్యాధులు నయమవుతాయి, వారి దేహం పరిశుద్ధమవుతుంది, జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. ఇక ఈరోజు మీరు ఏం చేయాలి అంటే, ముందుగా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకుని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. తర్వాత ఒక గులాబీ రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకుని ఆ గులాబీ రంగు వస్త్రం మీద ధనలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలి.
అంటే కుడి చేతితో బంగారు నాణాలు కురిపిస్తున్నట్లు ధనలక్ష్మీదేవి చిత్రపటాన్ని లేదా ఏనుగుల తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఉంచాలి. దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి పక్కన వెండి ప్రమిదలో ఆవునెయ్యి పోసి 6 తామరవత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తరువాత లక్ష్మీదేవి ప్రీతి కోసం లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ గులాబీ పూలతో అమ్మవారిని పూజించాలి. అలా లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదువుకోలేని వారు దానికి ప్రత్యామ్నాయంగా ఓం శ్రీం శ్రీ అయి నమః, ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని కానీ, ఓం భువనేశ్వర్యై నమః అనే మంత్రాన్ని కానీ 108 లేదా 54 సార్లు లేదా 21 సార్లు చదవాలి. ఆ తరువాత లక్ష్మీదేవి ప్రీతి కోసం వడపప్పు, పానకం, అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీదేవికి పాలతో బెల్లంతో చేసిన పొంగలి అంటే చాలా ఇష్టం. ఈరోజు లక్ష్మీదేవికి బెల్లం పొంగలిని నైవేద్యంగా పెట్టి తరువాత 6 ముత్తైదువులను పిలిచి ఇంటికి పిలిచి వారికి పసుపు, కుంకుమ, పువ్వులు, రవికల గుడ్డ, వస్త్రం అంటే తాంబూలం ఇస్తూ బెల్లం పొంగల్ని కూడా అందించాలి. లక్ష్మీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా పెట్టి ఆ పొంగలిని 6 ముత్తైదువులకి తాంబూల వాయనంగా ఇస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి కటాక్షం మీకు సులభంగా దక్కుతుంది. అలాగే లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ అంటే చాలా ఇష్టం. దీన్ని చంద్ర అంటారు. దీనితో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదివినా కూడా లక్ష్మీ కటాక్షానికి చాలా సులభంగా పాత్రులు అవ్వచ్చు. అలాగే పద్మ పుష్పాలతో తయారు చేయబడిన ప్రత్యేకమైన గంధం ఉంటుంది. దీనినే అంగార గంధము అంటారు. ఈ అంగార గంధంతో లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్లు పెట్టినా కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీ పంచమి రోజు కనకధరా స్తోత్రాన్ని, శ్రీ సూక్తం, అష్టలక్ష్మీ స్తోత్రం ఇలా వీటిలో ఏది చదివినా విన్నా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులై అష్ట ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను పొందవచ్చు. అసలు ఈరోజు ఏమీ చేయలేని వారు ఉదయం లక్ష్మీదేవి ముందు చక్కగా దీపం పెట్టుకుని ఒక అరటిపండు హస్తాన్ని నివేదించి నమస్కారం చేసుకోండి. అరటిపళ్ళు అంతగా లేకపోతే కనీసం 2 పళ్ళైనా అమ్మవారికి నివేదన చెయ్యండి. ఈ అరటిపళ్లను ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈరోజు ఏమీ చేయలేని వారు ఇలా అరటిపళ్లను అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించినా చాలు, అద్భుతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
1000 పూజలు చేసినా ఫలితం మీకు దక్కుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. lakshmidevi అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి లక్ష్మీ పంచమి రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ పళ్ళను lakshmideviకి ప్రసాదంగా పెట్టండి. శుభ ఫలితాలను పొందండి. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ఆ lakshmidevi యొక్క కరుణా కటాక్షాల కోసం ప్రతి ఒక్కరూ పరితపిస్తారు. ఈరోజు అమ్మవారి పూజలో భాగంగా చైత్రమాసం శుక్లపక్షం పంచమిని లక్ష్మీ పంచమిగా జరుపుకుంటారు. ఈరోజు lakshmideviని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. ఈరోజు చంద్రవ్రతం, హయగ్రీవ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. భూమి లభించాలి అంటే భూమి కావాల్సిన వారు భూమి పూజ చేయాలి. ఆరోగ్యం బాగుండాలి అంటే ఈరోజు చంద్రవ్రతాన్ని ఆచరించాలి. ఇక ఈరోజు చక్కటి విద్య కలగాలి అనుకునేవారు హయగ్రీవ వ్రతాన్ని ఆచరించాలి. ఈరోజు lakshmidevi భగవంతుడి ఆజ్ఞను శిరసావహించి భూలోకానికి వచ్చిన రోజు. ఇదే రోజు మత్స్య జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు lakshmideviని కలశంలో ఆవాహన చేసి దవనంతో పూజించాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు అనంతాది సర్పాలను కూడా పూజించాలి. జాతకంలో పంచమ స్థానంలో రాహువు అంటే రాహు దృష్టి ఉన్న కాలసర్ప దోషము అంటే నాగదోషాలు ఉన్నవారు చైత్రమాసం పంచమి రోజు నాగపూజ చేసుకోవాలి. సర్ప ప్రతిమలకి పాలు, నెయ్యి నైవేద్యంగా పెట్టి పూజ చేయాలి. అలాగే దవనంతో పూజించాలి. సర్ప ప్రతిమలను చక్కగా ఆరాధన చేయాలి. ఈ విధంగా చేస్తే చక్కటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా సర్పదోష నివారణకు చైత్రమాసం శుక్లపక్షం పంచమి అంటే లక్ష్మీ పంచమి రోజు సర్ప ఆరాధన చేయాలి. పాలు, నెయ్యి నివేదన చేయాలి. lakshmideviని దవనంతో పూజించాలి. వీటితో పాటు సాయంత్రం శుభ సమయంలో అంటే సాయంత్రం 4:30 నుంచి 6:30 లోపు మీరు మారేడు చెట్టు దగ్గర దీపారాధన చేస్తే అనంతమైన ఫలితాలు కలుగుతాయి. మారేడు లక్ష్మీ స్వరూపం అంటారు. అందుకే lakshmideviని బిల్వ నిలయ అంటారు. మారేడు చెట్టు కింద అమ్మవారికి ప్రార్థన, మీరు దీపారాధన చేసి తేనె నివేదన చేస్తే వీటి వల్ల వచ్చే ఫలితాలను మాటల్లో చెప్పలేం. మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు మీ ఇంటికి ఎవరు వచ్చినా ఉత్త చేతులతో పంపకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపించండి. ఈ విధంగా చేస్తే అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. మనం ఏదైతే దానం చేస్తామో అదే మనకు అక్షయంగా లభిస్తుంది. కాబట్టి లక్ష్మీ పంచమి రోజు లక్ష్మీ ఆరాధన చేయాలి. అమ్మవారిని సాధన చేయాలి. అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారి నామాన్ని 108 సార్లు పఠిస్తూ పాలు సమర్పిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఈరోజు సాయంత్రం 4:30 నుంచి 6:30 మధ్య ఈ శుభ సమయంలో అమ్మవారిని పూజించి పాలను నైవేద్యంగా సమర్పించి లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ఈ శుభ సమయంలో lakshmidevi ఫోటో ముందు ఎర్రటి పువ్వులు ఉంచి ఆ పువ్వులతో అమ్మను పూజించి పాలతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి అమ్మవారి నామాన్ని అంటే ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి మీ మనసులోని కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆర్థిక బాధలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే కలుగుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.